కర్పూర వీటికామోద సమాకర్ష దిగ్ధంతర. కర్పూర వీటిక అంటే కర్పూర తాంబూలం. యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం, కస్తూరి, జాజి, జాపత్రి మొదలైన పదార్థాలు చేర్చిన తాంబూలాన్ని కర్పూర వీటిక అంటారు. సుగంధ పదార్థాలన్నీ కలిపి చూర్ణంగా చేసి దేవి ఆస్వాదిస్తే ఆ సువాసన దిగ్ధంతాల వరకు వ్యాపిస్తుంది. పది దిక్కులకు దిక్పతులున్నారు కదా, ఆ దేవతలు దేవి నోటి నుండి వెలువడినటువంటి తాంబూల సారూప్యాన్ని ఆగ్రాణించి ఆ పారవశ్యం చేత అదృశ్యులయ్యారు. అంటే పరమేశ్వరి దిగంతాలకు వ్యాపించే సువాసన గల కర్పూర వీటికను ఆస్వాదిస్తోందని, ఆ పరిమళానికి ఆశపడి దిగ్దేవతలు అదృశ్య రూపాలై నిరీక్షిస్తూ ఉంటారని భావం.